హలో నమస్తే అండి, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం ఫిష్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చేపల వేపుడు. చేపల వేపుడికైతే నేనైతే చేపలు ఇలా తీసుకొని ఒక అర కేజీ చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసి నిమ్మకాయ ఉప్పు వేసి క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన దాంట్లో ఒక అరకిలో చేపల్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసానండి. రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఒక పావు స్పూన్ వరకు సరిపోతుంది. ఇప్పుడు ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూను. ఈ విధంగా మొత్తాన్ని ఇలా వేసేసుకొని మీరు ఇట్లా మొత్తాన్ని బౌల్లో వేసేసి అట్లా కలుపుకోండి. మీరు చేత్తో బాగా మసాజ్ చేసినట్టు దాంట్లోకి కలపాలండి. దీంట్లో మనం ఆయిల్ కూడా వేయలేదు కాబట్టి మనం చేత్తో బాగా కలిపినట్లయితే అది మనకి ఉప్పు కారం అన్నీ ముక్కలుగా అయితే పట్టుకుంటుంది. ఇగో ఇట్లా అయితే మీరు మసాజ్ చేసినట్లుగా కొంచెం టైం తీసుకొని కలపండి. మనం ఆయిల్ వేయట్లేదు, ఎందుకంటే మనం ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ వేయట్లేదండి. ఆయిల్ వేయకుండా ఇప్పుడు మొత్తాన్ని కూడా ఈ విధంగా కోట్ చేసుకుందాం మనం. ఇంకోండి ఇట్లా మొత్తాన్ని కూడా కోట్ చేయండి. ఇప్పుడు దీన్ని మీరు ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఒక అర్ధ గంట పెట్టుకోండి, లేదంటే ఒక పావు గంట ఒక సైడ్కి పెట్టి ఉంచుకొని ఆ తర్వాత మీరు ఫ్రై చేసుకున్నట్లయితే మంచిగా ఉప్పు కారం మీకు ముక్కలకైతే పట్టి చాలా బాగుంటాయండి ఫ్రై ముక్కలు. మనం దీంట్లో ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసేసామండి. వేసేసి ఉప్పు కూడా వేసి ఈ విధంగా మనం చూసారా ఇలా కోట్ చేసినట్లయితే వాటికి పట్టుకుపోతుందండి మొత్తం. దాన్ని అయితే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఒక అర్ధ గంట కానీ పావు గంట కానీ, మీకు టైం ఉంటే అర్ధ గంట, టైం లేకపోతే పావు గంట. ఈ విధంగా ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక కప్పు ఆయిల్ వరకు వేసుకోండి, చిన్న కప్పు ఇదండి. వేడైన తర్వాత ఒక చిన్న కప్పు ఆయిల్ ఈ విధంగా వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కల్ని ఈ విధంగా వేయించుకొని అటు ఇటు తిప్పుకొని వేయించుకోవటమేనండి. చాలా బాగుంటాయండి ఈ ఫిష్ ఫ్రై. తింటుంటే మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మీరు ఎవరైనా ఫిష్ ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఫిష్ బాగా ఇష్టపడి తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా అయితే మీరు చేసుకున్నారంటే ఫిష్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేసుకోండి. నేను ఏమేమి వేసాను మసాలాస్ అని వేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేస్తారనుకోండి, ప్రతి ఒక్క వీడియో నేను పెట్టింది మీకు అప్డేట్కి అయితే ఫస్ట్ మీరే చూడొచ్చండి.
తప్పకుండా మీరు చిన్న లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను నేను. Please like my video. ఇదిగోండి, ఈ విధంగా అయితే మీరు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోండి. ఎప్పుడైనా మీరు ఫిష్ వేపేటప్పుడు బాగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఎప్పుడు కూడా అలా కాదండి, అలా చేయకూడదు. ఫిష్ ఫ్రై కొంచెం కాలిన తర్వాత ఇటు టర్న్ చేసుకోవాలి, మళ్ళీ అటు కొంచెం కాలిన తర్వాత ఇటు టర్న్ చేసుకోవాలి. అలా అటు ఇటు అటు ఇటు ఈవెన్గా ఈక్వల్గా మీరు ఫిష్ ఫ్రై చేసుకున్నట్లయితే మంచి టేస్ట్గా అయితే ఉంటాయండి ముక్కలు. ఆ విధంగా చేసుకోండి. అంతేగాని మీరు ఒకవైపు బాగా కాలే వరకు కూడా మీరు ఉండి బాగా కొంచెం కాలిపోయి ఇంకా అయిపోయింది ఇటువైపు ఇంకా మనం పెట్టకూడదు అనుకున్న తర్వాత ఇటువైపు అయితే మీరు తిప్పొద్దండి. అలా తిప్పితే మీకు ఫిష్ ఫ్రై టేస్ట్ రాదు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఇది. అలా అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం కాలంగానే ఇటు తిప్పేసేయాలి, మళ్ళీ అటు కాలంగానే ఇటు తిప్పాలి, అట్లా అనమాట. అట్లా వేపుకుంటే మాత్రం ఫిష్ ఫ్రై చాలా బాగుంటుందండి. నేను చెప్పిన మీరు గుర్తుపెట్టుకొని ఆ విధంగా అయితే మీరు ఫిష్ ఫ్రై అయితే చేసుకోండి. దీంట్లో మనం ఒక నిమ్మకాయ పిండుకొని చక్కగా ఉట్టి ముక్కలైతే ఎవరైనా డైటింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒక ఆరేడు ముక్కలు తినేసారనుకోండి, మీరు ఇంకా ఫుడ్ తినపోయినా పర్వాలేదండి. డైటింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా మీరు ఇట్లా ఫిష్ చేసుకొని కూడా మీరు తినొచ్చండి. ఇప్పుడైతే మనం ఫిష్ ముక్కలు చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, రెడ్ కలర్లో సూపర్ టేస్ట్గా ఉండి ఫిష్ ఫ్రై. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. Thank you watching my video. Bye bye.